అమర్చాడట. ఎన్ని ఎద్దులు?
పన్నెండు.
ఆ తూర్పు తట్టు, తూర్పు ఏంటిట? తూర్పు మూడు, పడమర మూడు, ఉత్తరము మూడు, దక్షిణము మూడు.
పడమట దక్షిణం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఛాయ. ఏంటిది ఇది? ఛాయ. ఛాయ అంటే నీడ. పాత నిబంధన యొక్క నీడ, క్రొత్త నిబంధన నిజమేమిటో తెలుసా? ఈ పన్నెండు ఎద్దులు అపోస్తుల ఉపదేశము. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ పన్నెండు ఎద్దులు అపోస్తుల ఉపదేశము. ఈ అపోస్తులు అందరూ కూడా అందరూ కూడా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించి ప్రతి ఒక్కరిని అదిగో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము.